అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచి మంచి కామెంట్స్ పెడుతూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ ఇచ్చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి వీడియో కూడా మంచిగా సపోర్ట్ చేస్తూ లైక్స్ ఇస్తున్నారండి. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగినట్టు ఫీల్ అవుతానమాట. నిజంగా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి అందరూ కూడా. నిజంగా మీ కామెంట్స్ చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు ఒక్కోసారి. ఇంతలా సపోర్ట్ చేస్తున్నారే, మనం ఎవరో తెలీదు ఏంటో తెలీదు, అయినా కూడా లక్కోని నన్ను ఇంత ప్రేమిస్తున్నారే అని చెప్పి చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఎంత చెప్పినా మీ గురించి తక్కువే అనమాట. ఇంకా మీ బంధం నా బంధం ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో రెండో రోజు వీడియో అనమాట. ఉదయం అయితే షార్ట్స్ పెట్టానండి, పూజ దగ్గర వీడియో అంతా కూడా షార్ట్స్ పెట్టాను. ఇంకా ఈవినింగ్ రొటీన్ చూపిద్దాం కదా అని చెప్పి వీడియో అయితే తీసాను అనమాట. ఇంకా ఈవినింగ్ సంధ్యాదీపం కూడా పెట్టుకుంటాను కాబట్టి పనులు అయితే త్వర త్వరగా కానిస్తున్నానండి. ఏంటో అసలు ఎంత పని చేస్తున్నా కూడా అలా ఏదో ఒక పని మిగిలిపోతూనే ఉంటుందన్నమాట. పిల్లలకి స్కూల్ లేకపోయినా ఏంటో ఉదయం నుంచి రన్నింగ్ రన్నింగ్ లాగే ఉంటుందన్నమాట నా పని. ఉదయం లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకుని ఫస్ట్ అయితే పూజ చేసుకుంటున్నాను కదా. పూజకైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి, దేవీ నవరాత్రులు కదా. అమ్మవారిని అలా ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకుంటున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ హడావిడి ఇదేమీ లేకపోవడంతో ప్రశాంతంగా కూర్చుని పూజ చేసుకుంటున్నాను అనమాట. తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ వండి ఇలా అలా అని చెప్పి హడావిడి హడావిడి అయిపోతుంది ఉదయం. స్కూల్ ఉండే టైమే బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి వంట కంప్లీట్ అయిపోతుంది కదండి. వంట అయిపోయిన తర్వాత చాలా పనులు చేసుకోవచ్చు అనమాట. వంట అవ్వలేదంటే సగం పని అలాగే ఉండిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా పిల్లలకి స్కూల్కి లేకపోవడంతో ఇంకా నేనైతే ఇంట్లో పూజ చేసుకుని బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ చేసుకుని ఒక్క అరగంట అలా ప్రశాంతంగా కూర్చుని మళ్ళీ వంట పనులు స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా వంట చేసి మళ్ళీ మధ్యాహ్నం నుంచి మళ్ళీ పనులు మామూలే. ఇంకా ఈవినింగ్ సంధ్యాదీపం పెట్టుకోవాలి కాబట్టి హడావిడి హడావిడిగా పనులన్నీ చేసుకుంటాం అయిపోతుందన్నమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసి కొంచెం బట్టలుంటే అన్నీ మడత పెట్టుకుని ఎక్కడొక్కడ సర్ది పెట్టుకున్నానండి. ఇంకా అలా మూడైపోయిందనమాట. పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. ఉదయం పిల్లలకి పాలు ఇవ్వలేదన్నమాట, తాగకుండా బయట ఆటలకి వెళ్ళిపోయారు. అందుకని చెప్పి ఫస్ట్ అయితే వాళ్ళకి పాలు ఇచ్చేసిన తర్వాత నేను టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు సామాన్లు కూడా కడిగేసాను అనమాట. టీ మరిగేలోపు సామాన్లు అన్నీ తోమేసుకొని ఇంకా టీ వడగట్టేసి మా ఆయనకి ఇచ్చేసి నేను కూడా తాగుదాం కదా అని చెప్పి అలా ఫ్యాన్ కింద కూర్చున్నాను. ఎండలైతే బీభత్సంగా కాస్తున్నాయి అనమాట, మామూలుగా లేవు. వంటగదిలోకి వెళ్తే అలా కారిపోతున్నాయి నాకు చెమటలు అయితే. చాలా చిరాకు అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మనం పని చేసుకోవాలి కదా. ఎక్కడెక్కడ ఉంచుకున్నా అలా చిరాగ్గా ఉన్నా బాగోదు కాబట్టి ఏ టైంలో పని ఆ టైంలో చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకా సామాన్లు అన్నీ అయిపోయినాయి కాబట్టి టీ తాగేసి నీట్గా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఫస్ట్ అయితే లోపలంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. లోపలంతా ఇల్లంతా తుడిచేసుకొని తర్వాత బయట వాకిళ్ళు తుడుచుకుంటాను. ఇంకా టీ తాగేసి ఫస్ట్ అయితే సోఫాలన్నీ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇలాగ మొత్తం అన్నీ దులిపేసుకున్నానండి. సోఫాలంతా నీట్గా కూడా మొత్తం దాని మీద ఉన్న ఇవి ఉన్నాయి కదా, కవర్స్ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి దులిపేసి మళ్ళీ నీట్గా వేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదా, వస్తే 10 మంది వస్తున్నారు లోపలికి. ఇంకా బయట వెళ్తే బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు, లేకపోతే ఇంట్లో ఎలా టీవీ చూడడానికి 10 మంది వస్తున్నారు అనమాట. అంటే చుట్టుపక్కల పిల్లలు ఉంటారు కదండి, దసరా హాలిడేస్ కదా, వాళ్ళు కూడా హాలిడేస్కి వస్తారు కదా అని నేను ఇంకేం మాట్లాడను అనమాట. వాళ్ళు వెళ్ళిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఇంకా పిల్లలు అయితే బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. ఈవినింగ్ టైం అయింది కదా, క్రికెట్ స్టార్ట్ చేశారనమాట పిల్లలు. ఇంకా ఆడుకున్నారు కదా అని చెప్పి నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకైతే రారండి, ఉదయం పూటే వస్తారనమాట. ఎక్కువ మంది పిల్లలు వచ్చి అలా కూర్చొని ఆడుకోవడం, ఇలా దెబ్బలాడుకోవడం, ఇంకా వాళ్ళ ఆట వాళ్ళది కదా, ఇంకా ఆడుకునే టైం అయితే అయిపోయింది. అందుకని చెప్పి నీట్గా క్లీన్ చేసేసుకుని ఎక్కడొక్కడ సర్దేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు కదా అని చెప్పి లోపలంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నేను లోపలంతా శుభ్రంగా తుడిచేసుకొని తర్వాత బయట వాకిలికి అయితే వెళ్తానండి. మాది కొంచెం పెద్ద ఇల్లు కాబట్టి నాకు కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. కనీసం ఎలా లేదన్నా ఒక గంటన్నర టైం పడుతుందండి లోపల బయట అంతా క్లీన్ చేసుకునే టైంకి. అంత పని నేనే చేసుకోవాలి కాబట్టి నాకు కొంచెం అలసట వచ్చేస్తుంది ఈ మయాన్న. ఎందుకంటే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంట్లో పనులు చేసుకోవడం, మళ్ళీ దీన్ని చూసుకోవడం, యూట్యూబ్లో షార్ట్స్ పెట్టడం, లాంగ్ వీడియోస్ చూసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం, ఈ పనులన్నీ కూడా నా మీదే పడిపోయాయి కాబట్టి చాలా అలసటగా అనిపిస్తుంది. ఈవినింగ్ టైంకి రాత్రి 11 అయిపోతుంది అనమాట. లాంగ్ వీడియో నేను ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయాలి కాబట్టి మర్నాడు అప్లోడ్ చేసే వీడియో నైట్ నేను వాయిస్ ఇచ్చుకొని సేవ్ చేసుకుని ఉంచుకుంటాను అనమాట. అది మర్నాడు అప్లోడ్ చేస్తాను. మళ్ళీ మార్నింగ్ అంతా పనుల్లో పడిపోయి మళ్ళీ వాయిస్ ఇచ్చుకోవడం అది ఉండదండి. అందులో పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి అరుస్తూ కేకలేస్తూ ఉంటారు. అందుకని చెప్పి మార్నింగ్ టైంలో అయితే ఇచ్చుకోను. నైట్ పిల్లలు పడుకుండిపోయిన తర్వాత, అందరూ పడుకున్న తర్వాత నేనైతే వాయిస్ ఇచ్చుకుంటాను. ఎవరు అటు ఇటు మసులుతూ తిరుగుతూ ఉన్నా కూడా నాకు వాయిస్ ఇచ్చుకోవడానికి రాదనమాట. అందరూ ప్రశాంతంగా పడుకున్న తర్వాత నేను వాయిస్ ఇచ్చుకుని అప్పుడు అంతా బాగుంది అనుకున్న తర్వాత పడుకుంటాను అనమాట. అలా 11 అయిపోతుందండి. టైం షెడ్యూల్ అలా అయిపోతుంది. ఎంత మార్చుకుందామన్నా కూడా అవ్వట్లేదు. త్వరగా పడుకోవాలి త్వరగా పడుకోవాలి అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు అనమాట. ఇంకా మనం ఏదైనా చెయ్యాలి, ఏదైనా సాధించాలి అనుకుంటే కొన్ని కష్టాలు అయితే పడాలి కదా. కొంచెం ఓర్పుగా ఉండి అలా కొంచెం కష్టమైనా సరే దాన్ని ఇష్టంగా చేసుకోవాలన్నమాట. ఇంక నేనైతే బయట వాకిళ్ళు కూడా తుడవడం అయిపోయింది. తర్వాత ఈది వాకిలుంటే కల్లాపు చల్లేసి ముగ్గు పెట్టేసుకుని లోపలికి వచ్చి స్నానం అయితే చేసేసి ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా ఈవినింగ్ టైమే కదా అని చెప్పి డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట.
తర్వాత కాళ్ళకైతే పసుపు రాసుకుంటున్నానండి. దేవి నవరాత్రులు కదండి, అమ్మవారు ఆశీర్వాదం మన మీద ఉండాలి కాబట్టి కాళ్ళకి పసుపు కంపల్సరీ రాసుకోవాలి పెళ్ళైన వాళ్ళు. అందుకని చెప్పి ముందైతే కాళ్ళకి పసుపు రాసుకుని ఉదయం పెట్టినవన్నీ కూడా నీట్గా శుభ్రం చేసేసుకుంటున్నాను. దేవుడి గదిలో మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకుని మళ్ళీ అన్నీ తోముకుని అప్పుడు మళ్ళీ పూజ చేసుకుంటాను అనమాట. అవి అలాగే ఉంచి పూజ అయితే చేసుకోనండి. మొత్తం అన్నీ నీట్గా శుభ్రం చేసుకొని పువ్వులైతే చామంతి పూలు బాగున్నాయి కదా అని చెప్పి ఉంచేసాను అనమాట. ఆ రోజు ఉదయం పెట్టిన పూలే కాబట్టి తీయనవసరం లేదు, మర్నాడికైతే తీసేయాలన్నమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నా కూడా ఏ రోజు పువ్వులు ఆ రోజుకే ఉండాలండి దేవుడి దగ్గర. మర్నాడికి అది ఎంత ఫ్రెష్గా ఉన్నా కానీ ఉంచకూడదనమాట, తీసేయాలి. ఇంకా నేనైతే ఆ రోజు ఈవినింగ్ పూజ చేసుకుంటున్నాను కాబట్టి ఉదయం పెట్టిన పూలే కాబట్టి పువ్వులు అయితే ఉంచేసాను, అందంగా ఉన్నాయి కదా అని చెప్పి. తర్వాత దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా ఒక పళ్ళెంలో పెట్టుకుని వంటగదిలో షింక్ దగ్గర పెట్టేసుకున్నాను, అక్కడే తోముతాం కాబట్టి. ఇంక తర్వాత ఎలా వచ్చి దేవుడి గది అంతా గుడ్డతో నీట్గా శుభ్రం చేసేసుకున్నానండి. దేవుడి గదిలో ఎట్టి పరిస్థితుల్లోని చీపురు అయితే పెట్టుకోను నేను. అలా అని అందరూ పెట్టకూడదు, ఇలాగే చెయ్యాలి, గుడ్డతోనే తుడవాలని అని చెప్పను. ఎవరికి వీలుకు తగ్గట్టు వాళ్ళు చేసుకుంటారు కదండి. ఫస్ట్ నుంచి ఎలా చేసుకున్నారో అలాగే చేసుకోవాలి. వాళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళు ఎలా చేస్తున్నారని మనం బుర్రపాడు చేసుకునే కన్నా మనం ఎలా పాటిస్తున్నామో ఫస్ట్ దగ్గర నుంచి ఎలా చేసుకుంటున్నామో అలాగే చేసుకోండి. ఇలా చెయ్యాలి అలా చేయాలని నేను ఎప్పుడూ చెప్పను. ఎవరి వీలుకు తగ్గట్టు వాళ్ళు చేసుకోవాలన్నమాట. దేవుణ్ణి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలండి. మనం ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి, ఇవి వండి పెట్టాలి అవి వండి పెట్టాలి అని ఏమి ఉండదు అనమాట. ఇంకా నేనైతే దేవుడి దగ్గర సామాన్లు అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత మొత్తం వీటిని ఒక క్లాత్తో పెట్టి తుడిచేసుకుంటాను అనమాట. ఒక నీట్గా శుభ్రమైన క్లాత్తో తుడిచేసుకుంటానండి. మరకలు లేకుండా మచ్చలు లేకుండా అందంగా ఉంటాయి. అందుకని చెప్పి ఇలా తుడుచుకుని పెట్టుకుంటాను. ఇంకా సాయంత్రం 6 లోపు కామాక్షమ్మ దీపం కూడా వెలిగించుకుంటాను. అందుకని చెప్పి పనులు కూడా త్వర త్వరగా చేసుకుంటూ ఉంటానండి ఈవినింగ్ టైంలో. ఇలా ఈవినింగ్ సంధ్యాదీపం పెట్టుకోవాలి అనుకుంటే 5:30 నుంచి 6, 7 లోపు పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఎప్పుడు కూడా త్వరగా అయిపోవాలండి. ఇంకా మరీ లేట్ అయితే ఏమో అలా పెట్టుకోను అనమాట ఎప్పుడు కూడా. ఇంకా నేనైతే దీపారాజన కుందులు అయితే తోమేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే కామాక్షమ్మ దీపం వెలిగించుకుంటాను. ఇవి రేపొద్దుటికి అని చెప్పి కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా సంధ్యాదీపమే కదా అని చెప్పి వెండి ఆకత్రిలో దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా సాయంత్రం ఉదయం కూడా నేను దేవుడి పాటలు పెట్టుకొని పూజ చేసుకుంటానండి. సాయంత్రం ఎప్పుడైనా సంధ్యాదీపం పెట్టుకునే టైం ఉంటే నాకు ఇలా దేవుడి పాటలు వింటూ ఇలా పని చేసుకుంటూ పూజ చేసుకుంటాను అనమాట. కనీసం పూజ చేసుకోకపోయినా దేవుడి పాటలు అయితే కంపల్సరీ వింటాను. అలా దేవుడి పాటలు వింటే మనసు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఇంకా బట్టలు మడత పెట్టేటప్పుడు ఇలా వంట చేసేటప్పుడు మాత్రం మెలోడీ సాంగ్స్ వింటూ ఉంటానన్నమాట. అవి కూడా ఇప్పుడు సినిమాలు కాదండి, ఏఆర్ రెహమాన్ గారి సాంగ్స్ అప్పట్లో సాంగ్స్ ఉంటాయి కదా, ఆ సాంగ్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. అప్పటికి నేను పుట్టుండకపోవచ్చు ఆ సాంగ్స్ వచ్చేటప్పటికి, కానీ నాకు ఎందుకో ఆ సాంగ్స్ వింటే వినాలి అనిపిస్తూ ఉంటుంది.
చాలా ఇష్టం అనమాట ఆ సాంగ్స్, ఏఆర్ రెహమాన్ గారి సాంగ్స్. ఆ సాంగ్స్ పెట్టుకుంటూ ఉంటాను. ఆ సాంగ్స్ వింటూ అలా పని చేసుకుంటే అస్సలు పని అనేది తెలియదు అనమాట. పాటలే ఎక్కువ వింటానండి, సీరియల్స్ ఇలాంటివి ఏమీ చూడను అనమాట. అందుకని చెప్పి అలా ప్రశాంతంగా పాటలు పెట్టుకుంటాను. దేవుడి పూజ చేసుకునేటప్పుడు మాత్రం ఉదయం సాయంత్రం మాత్రం నేను కంపల్సరీ దేవుడి పాటలే పెట్టుకుంటాను. అలా ఒకటి పెడితే దాని తర్వాత ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, అలా వింటూ పని చేసుకుంటాను అనమాట. ఇంకా దేవుడి దగ్గర అయితే నేను అన్నీ సర్దుకునే లోపు లక్కోడేమో నాకు అన్నం కావాలని ఏడుస్తుంది. అందుకని చెప్పి ఫస్ట్ అయితే లక్కోడికి బోవ పెట్టేస్తున్నాను. ఆ రోజు అన్నపూర్ణాదేవి అవతారం. పిల్లల్ని ఏడిపించి ఆకలేస్తుందన్న అన్నం పెట్టకుండా పూజ చేసుకుంటే అస్సలు మంచిది కాదు. అది అన్నపూర్ణాదేవినే అవమానించినట్టు అవుతుంది అనమాట. అందుకని చెప్పి లేచి లక్కోడికి అన్నం కలిపేసి స్పూన్ వేసి ఇచ్చేసానండి, తినేస్తుంది అనమాట. పప్పు అంటే చాలా ఇష్టం మేడం గారికి, అందుకని చెప్పి పప్పు తినిపించిన అవసరం లేదు, అలా కలిపేసి స్పూన్ వేసి ఇచ్చేస్తే ఇష్టంగా తింటుంది అనమాట. అందుకని చెప్పి లక్కోడికి అయితే ఇలా అన్నం వేసేసి కలిపేసి ఇచ్చేసాను. ఇంకా అదైతే భోజనం చేస్తూ ఉంటే నన్ను డిస్టర్బ్ చేయదనమాట పూజ దగ్గర. అందుకని చెప్పి లక్కోడికి అన్నం పెట్టేసిన తర్వాత నేను ఇలా పూజ దగ్గర అయితే కూర్చుని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అయితే చేసుకుని అలా సగం అయ్యే టైంకి మా హస్బెండ్ అయితే వచ్చేసారండి. ఇంకా లక్కోడిని అయితే ఆయనే చూసుకుంటారనమాట. పూజ చేస్తున్నంతసేపు నన్ను డిస్టర్బ్ చేయనివ్వరు, నన్ను అలా ప్రశాంతంగా పూజ చేసుకోమంటారు. ఇంకా లక్కోడిని పిల్లల్ని ఆయనే చూసుకుంటూ ఉంటారనమాట. ఇంకా లక్కోడైతే బువ్వ పెట్టేశాను కాబట్టి అంత ఇసిపించడం ఉండదండి. ఉదయం అంతా ఆడుకుంటుంది కదా, సాయంత్రం బువ్వ తినేసి అలా పడుకుండిపోతుంది, అక్కడే పడుకుండిపోతుంది అనమాట. నా పూజ అయ్యే టైంకి అది పడుకుండిపోతుంది. అందుకని చెప్పి ఫస్ట్ లక్కోడికి భోజనం పెట్టేసిన తర్వాత నేను పూజ దగ్గర కూర్చుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి దీపారాధన చేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ నార్మల్గా నా మందిరంలో ఉన్న దేవుడి మందిరంలో ఉన్న అందరి దేవుళ్ళని మనసారా తలుచుకొని ప్రార్థించుకొని తర్వాత అమ్మవారికి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకున్నాను. అన్నపూర్ణాదేవి అష్టోత్తరం అయితే చదువుకొని తర్వాత నాకు వచ్చిన కొన్ని స్తోత్రాలు నామాలు చదువుకుంటానండి. ఒక పుస్తకం ఉంటుందన్నమాట, ఆ పుస్తకంలో నామాలు స్తోత్రాలు చదువుకొని తర్వాత పూజ అయితే ముగిస్తాను. హారతిచ్చి సాంబ్రాణి వేస్తానన్నమాట. ఈవినింగ్ టైంలో కంపల్సరీ సాంబ్రాణి వేస్తానండి. మనం పూజ ఎప్పుడు చేసుకున్నా సరే సాంబ్రాణి వేసినప్పుడే ఆ పూజకి సంపూర్ణమైనట్టు లెక్క అనమాట. అందుకని చెప్పి కంపల్సరీ సాంబ్రాణి వెయ్యాలి. సాంబ్రాణి ధూపం వేస్తేనే ఆ పూజ కంప్లీట్ అయినట్టు లెక్కండి. అందుకని నేను ప్రతిసారి కూడా సాంబ్రాణి వేస్తాను. సాంబ్రాణి లేకపోతే కనీసం స్టిక్ అన్నా వెలిగించుకోవాలన్నమాట. ఇంకా నేనైతే అన్నపూర్ణాదేవికి అష్టోత్తరం చదువుకొని కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. ఉదయం సాయంత్రం కూడా చేసుకుంటున్నాను. ఇంకా అష్టోత్తరం అయిపోయిన తర్వాత నాకు వచ్చిన స్తోత్రాలు నామాలు చదువుకొని ఇంకా అమ్మకైతే హారతి ఇచ్చేసి ధూపం అయితే వేస్తున్నాను అనమాట.
ఇంకా దేవుడికి ధూపం వేసేసిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం చూపిస్తూ ఉంటానండి. నెగిటివిటీ ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. ఇల్లు కూడా అలా సాంబ్రాణి పొగతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. నేనైతే కంపల్సరీ ఇలా సాంబ్రాణిని కొబ్బరి పీచుతోనే వెలిగించుకుంటూ ఉంటాను అనమాట. సాంబ్రాణి వేస్తే బాగా గుప్పుమని పొగ వస్తుంది అనమాట. మనం కొబ్బరికాయ వెలిచినప్పుడు పీచుని తీసేసి పక్కన దాచుకుంటూ ఉంటాను. ఇంకా ఆ పీచు ఇలా ఒక హారతి కర్పూరం బిళ్ళ ఉంటుంది కదా, ఆ బిళ్ళ వేసి వెలిగించిన తర్వాత ఈ పీసు దాని మీద పెట్టామనుకోండి, అది పూర్తిగా కాలి మనం సాంబ్రాణి వేయగానే గుప్పుమని పొగొస్తూ ఉంటుంది అనమాట. అలా సాంబ్రాణి వేసి ముందైతే అమ్మకి చూపించేశానండి. తర్వాత దేవుళ్ళందరికీ చూపించి ఇల్లంతా కూడా ధూపం వేసుకున్నాను అనమాట. నాకు అమ్మ అనడం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆ పిలుపుకి దూరమై చాలా రోజులు అయిపోయిందనమాట. చిన్నప్పుడేనండి దూరం అయితే ఆ పిలుపుకి అమ్మ అని పిలవడం చాలా చాలా తక్కువ అనమాట. నేను 2 ఇయర్స్ ఉండేటప్పటి నుంచి ఆ పిలుపుకి అయితే దూరమయ్యాను అనమాట. మా ఇంకా కథ వేరేలేండి, ఇంకా దాన్ని ఎత్తుకుంటే చాలా చాలా వస్తూ ఉంటాయి. ఇంకా ఇండ్లంతా సాంబ్రాణి ధూపం వేసేసిన తర్వాత నేనైతే దేవుడి గదిలో అది పెట్టేసి పిల్లల్ని చూసుకోవాలి. లక్కోడైతే ఆడుతున్నాడు అనమాట. మా తోటికోళ్ళు వాళ్ళ పిల్లలు వచ్చారనమాట, వాళ్ళతో అయితే ఆడుతున్నాడు. పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు దసరా సెలవుల్ని. మా తోటికోళ్ళు పిల్లలు, మా పిల్లలు కూడా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు. ఈ సంవత్సరం తాతయ్య గారు ఇలా అయ్యారు కదండి, మేము కూడా ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంట్లో పూజ చేసుకుంటున్నాను కదా, ఇంక అందుకని చెప్పి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంట్లో పూజ అయితే అయిపోయింది, చాలా బాగా జరిగింది పూజ అయితే. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఈలోపు మాకైతే గుడి దగ్గర నుంచి పంతులు గారు ప్రసాదం అయితే పంపారనమాట. ఈ 9 రోజులు కూడా గుళ్ళో పూజ అయితే చేయించుకుంటామండి. అంటే మేము చేయించుకోకపోయినా గోత్రనామాలతో పూజ అయితే జరుగుతుందనమాట. మా గోత్రనామాలతో పూజ అయితే చేస్తారు, పంతులు గారే చేస్తారు. ఇంకా సాయంత్రం ఇలా ప్రసాదం పంపుతూ ఉంటారనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ కూడా రెడీ అయిపోయి వాళ్ళ అన్నయ్యతో దెబ్బలాడుతుంది. ఇద్దరు ఒక చోట ఉంటే అస్సలు పడదనమాట. ఇంకా మా వాడితో ఆడదు కానీ మా తోటికోళ్ళ పిల్లలతో బాగా ఆడుతుంది. ఆ అన్నయ్యలంటే బాగా ఇష్టం. దీనికి సొంత అన్నయ్య మాత్రం లోకువ అనమాట. మా వాడిని కొడుతూనే ఉంటుంది అనమాట. ఇక్కడ మా దిల్లుగాడు అరుస్తున్నాడండి, పట్టించుకోకండి. నైట్ అయిపోయింది అప్పటికే, నాకు 10:30 11 అవుతుంది. ఇదేమో అరుస్తూ ఉంటుంది నేను వాయిస్ ఇచ్చుకునేటప్పుడల్లా కూడాని. అలా అని డైరెక్ట్ వాయిస్ పెడదామంటే అస్సలు కుదరట్లేదు అనమాట. ఇదేమో అరుస్తూనే ఉంటుంది. నైట్ టైం ఇద్దామంటే పగలేమో పిల్లలు హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉంటున్నారనమాట. అస్సలు కుదరట్లేదు, అరుపులు కేకలతో ఉంటున్నాయి. అందుకని చెప్పి నైట్ టైం ఇచ్చుకుందామంటే ఇది అరుస్తూ ఉంటుంది. నేను ఆగుతున్నాను కానిసేపు మళ్ళీ అరుస్తూ ఉంటుంది. మళ్ళీ ఆగి అలా ఇచ్చుకుంటుంతో నాకు చాలా లేట్ అయిపోతుంది అనమాట. అలా అని దాన్ని ఏమనలేం కదండి, నోరు లేని జీవి, బయట కుక్కలు అరుస్తుంటే అది అరుస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే వేసేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే ఫ్రెష్ అయిపోయి కూర్చుని ఉన్నారు పిల్లల దగ్గర. ఇంకా మా లక్కోడైతే బువ్వ తింటుంది కదా, మా వాడికి టిఫిన్ తింటానన్నాడు అని చెప్పి దోశలు అయితే వేసేస్తున్నాను అందరికీ కూడాని.
ఇంకా మా లక్కోడు ఎప్పుడు కూడా టిఫిన్ తిందండి. దానికి టిఫిన్ అంటే అంత నచ్చదు, ఎక్కువ భోజనమే ఉండాలి. మార్నింగ్ టైంలో కూడా భోజనమే అడుగుతుంది. పప్పు ఉంటే సరిపోతుంది మేడం గారికి, ఇంకేం అవసరం లేదనమాట. పప్పు ఒక్కటి ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా నేనైతే దోశలు వేసేస్తున్నాను. దోశలు అయిపోయిన తర్వాత మా ఆయనకి మా వాడికి టిఫిన్ అయితే పెట్టేస్తాను. నేనైతే నైట్ టైం తినట్లేదనమాట. కొన్ని పాలు తాగేసి పడుకుంటాను, లేకపోతే ఏదైనా ఫ్రూట్ ఉంటే ఫ్రూట్స్ తింటున్నాను అనమాట. నైట్ ఇంకా తినడం మానేద్దాము అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ దోశలు అయితే కంప్లీట్ అయిపోతున్నాయండి. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత ఆ ప్లేట్స్ అవి ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకుని అప్పుడు పడుకుంటాను అనమాట. ఉదయానికి ఏ సామాన్లు సింకులో అయితే ఉంచనండి, నీట్గా అంతా కూడా క్లీన్ చేసి పడుకున్నాను అనుకోండి ప్రశాంతంగా అనిపిస్తుంది. లేకపోతే నిద్ర పట్టదనమాట. ఉదయం లేచి పనులు చేసుకోవాలి, ఇవి చేసుకోవాలి, అవి చేసుకోవాలి అనుకుంటూనే పడుకోవాలన్నమాట. ఇంకా మొత్తం సామాన్లన్నీ తోమేసుకుని గ్యాస్ కౌంటర్ టాప్ అంతా నీట్గా శుభ్రం చేసేసుకొని నైట్ టైం అయితే గ్యాస్ మీద ఏమి ఉంచనండి. ఇంకా కింద గ్యాస్ స్తంభం దగ్గర కూడా ఆఫ్ చేసేసుకుని లోపలికి వెళ్ళి పడుకోవడమే. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.